కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన విద్యుత్ సవరణ చట్టం తక్షణమే రద్దు చేసి స్మార్ట్ మీటర్లు పెట్టే ప్రతిపాదనను చంద్రబాబు ప్రభుత్వం విరమించుకోవాలని, అలాగే ప్రైవేటీకరణ చర్యలు ఆపాలని వామపక్ష పార్టీల నాయకులు డిమాండ్ చేశారు. బుధవారం విశాఖ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద బషీర్బాగ్ అమరవీరుల సంస్మరణ సభ జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు కుమార్ మాట్లాడుతూ చంద్రబాబు ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలను భారీగా పెంచడాన్ని నిరసిస్తూ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో చలో హైదరాబాద్ కార్యక్రమంలో వేలాది మంది ప్రజలు పాల్గొన్నారని తెలిపారు. వ్యవసాయ పంప్సెట్లకు మీటర్లు బిగించారని, ఇప్పుడు స్మార్ట్ మీటర్ల పేరుతో అదానీ మీటర్లు పెడుతున్నారని, ఈ చర్యలను వెనక్కి తీసుకోవాలని కోరారు.
అమర వీరులకు జోహార్, విద్యుత్ అమర వీరులకు, విద్యుత్ అమరవీరుల పోరాట స్ఫూర్తితో పోరాడతా, విద్యుత్ అమరవీరుల స్ఫూర్తితో పోరాడతా, సంస్కరణలకు వ్యతిరేకంగా విద్యుత్ అమరవీరుల స్ఫూర్తితో పోరాడతా. జోహార్ విద్యుత్ అమర వీరులకు, విద్యుత్ అమరవీరుల స్ఫూర్తితో పోరాడతా, విద్యుత్ అమరవీరుల పోరాట స్ఫూర్తితో మీ ప్రాణత్యాగాలను వృధా కానివ్వం. స్మార్ట్ మీటర్ల ప్రతిపాదన విరమించాలి, స్మార్ట్ మీటర్ల ప్రతిపాదన విరమించాలి. విద్యుత్ ప్రైవేటీకరణ చర్యలు వెంటనే ఆపాలి, విద్యుత్ ప్రైవేటీకరణ చర్యలు వెంటనే ఆపాలి. విద్యుత్ స్మార్ట్ మీటర్లు పెట్టే ప్రతిపాదన ఉపసంహరించాలి. స్మార్ట్ మీటర్లు పెట్టద్దు, స్మార్ట్ మీటర్లు పెట్టద్దు, స్మార్ట్ మీటర్లు పెట్టే ప్రతిపాదన ఉపసంహరించుకోవాలి. మీటర్లను రద్దు చేయాలి, స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి, స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి. కరెక్ట్గా సరిగ్గా నేటి 24 సంవత్సరాలు పూర్తవుతుంది విద్యుత్ పోరాటం జరిగి. 2000 సంవత్సరం ఆగస్టు 28వ తారీఖు నాడు విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా విద్యుత్ ఛార్జీలు రద్దు చేయాలని కోరుతూ ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రజానీకం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజానీకం యావన్ మంది కూడా పెద్ద ఎత్తున చలో హైదరాబాద్ కార్యక్రమం నిర్వహించారు. ఈ హైదరాబాద్ కార్యక్రమాలను ప్రదర్శనని నిలుపుదల చేయడం కోసం, దీన్ని ఆటంకం పరచడం కోసం ఎక్కడికెక్కడ వాళ్ళని అరెస్టులు చేయడం, కేసులు పెట్టడం, ప్రయాణిస్తున్న వాళ్ళు కూడా ట్రైన్లు దింపేయడం, హైదరాబాద్ చేరుకున్న వాళ్ళ మీద ప్రదర్శన మీద టియర్ గ్యాసులు అలాగే వాటర్ కెనాల్లో ప్రయోగించడం, వీటన్నిటికీ పరాకాష్ఠగా బషీర్బాగ్ సెంటర్కి ప్రదర్శన చేరుకునేసరికి తుపాకులతో విచక్షణారహితంగా కాల్పులు జరిపి ముగ్గురు యువ కిషోరాల్ని బాలకృష్ణ, రామస్వామి, విష్ణువర్ధన్ అనేటువంటి కార్యకర్తలు ముగ్గురిని తుపాకీ గుళ్ళకి బలి తీసుకోవడం అనేది జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా విద్యుత్ అమరవీరుల పోరాట దినం ఏదైతే ఉందో ఆగస్టు 28, 2000 సంవత్సరం స్ఫూర్తితోటి విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్నాం. ఆ పోరాట స్ఫూర్తితోటి ఆ గవర్నమెంట్ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. తర్వాత 10 ఏళ్ల కాలంలో పాటు రాజశేఖర ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచకుండా ఆగడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ సవరణ చట్టం 2020 పేరుతోటి విద్యుత్తును మొత్తం ప్రైవేటు పరం చేస్తాం, దీనంతా కూడా కార్పొరేట్ కంపెనీ అయిన అదానికి అప్పచెప్తాం, స్మార్ట్ మీటర్లను పెడతాం అని చెప్పేసి.